త్రిశక్తి పీఠం అమ్మవార్ల ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కోరుకున్నారు. పెద్దపల్లి జిల్లా మల్హార్ మండలం పల్లెకుంట గ్రామంలో కొలువైన జంబుద్వీప శక్తి పీఠపాలిత త్రిశక్తి పీఠ దేవస్థానంను మందని మాజీ ఎమ్మెల్యే పుట్టా సుధా మధుకర్తో కలిసి ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూల ప్రాంతమైన పల్లెకుంటలో అనేక ఏండ్లుగా త్రిశక్తి పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఈ ప్రాంత ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నారని అన్నారు. నవరాత్రోత్సవం సందర్భంగా భవానీ దీక్షలు చేపట్టడం ఆనవాయితీగా వస్తోందని, ఆయన గౌరీమాతను పూజించడం మన తెలంగాణ ప్రాంతంలో గొప్ప సంప్రదాయమన్నారు. గౌరీమాత అంటేనే అనేక రూపాలకు నిర్ణయకర్త అని, అలాంటి దేవతల శక్తి పీఠం గొప్పగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
రక్ష రక్ష ఘోర ప్రదేవతాభ్యో నమః, ఖండ దేవతాభ్యో నమః, రక్షిత్వాం త్రైలోక్య దేవతాభ్యో నమః, అకాల దేవతాభ్యో పాలక గోత్రగోస్య యజమానస్య శ్రీమాన్ కుప్లవంశబ్ది ప్రాణ దేవతాభ్యో నమః, ఈశ్వరనామధేయస్య ధర్మపత్నిస్య నామధేయస్య శ్రీనామధేయస్య.
మల్హార్రావు మండలం వల్లెంకుంట గ్రామంలో గల జంబూ ద్వీప శక్తిపీఠం అర్చకులు సతీష్ గారు గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పీఠాన్ని ఏర్పరిచి ఇక్కడ అందరికీ ఆ అమ్మవారిని మరి దర్శించుకొని వారి వారి మొక్కులు తీర్చుకునే విధంగా గొప్పగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడని తెలుసుకొని మాజీ మంత్రివర్యులు పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారు వారి ఈ దుర్గామాత 9 రోజుల ఉపవాస దీక్షలను కొనసాగిస్తూ మరి ఇక్కడ ఈ శక్తిపీఠాన్ని కూడా సందర్శించుకొని ఎంతో మందికి ఈ అమ్మవారి కృపా కటాక్షాలు దొరుకుతా ఉన్నాయని తెలుసుకొని మనం కూడా వెళ్దాం తమ్ముడు, ఈ శక్తిపీఠాన్ని దర్శించుకుందామని నవరాత్రులలో ఉపవాస దీక్షలలో అక్కడికి వెళ్దామని కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. మరి ఈ శక్తిపీఠం ద్వారా ఇంకా అనేక మందికి ప్రజానికానికి మంచి జరగాలని, ఈ ప్రాంతంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ నవరాత్ర పూజలను గొప్పగా నిర్వహిస్తున్నటువంటి సతీష్ స్వామి గారు ఇంకా ప్రజలకు దేవునికి అనుసంధానకర్తగా గొప్ప ఫలితాలు వచ్చే విధంగా వారి యొక్క పూజలు నడవాలని ఆకాంక్షిస్తూ ఈ ప్రాంత ప్రజానీకం పక్షాన మా పార్టీ పక్షాన కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇక్కడ ఈ పీఠాన్ని సందర్శించుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.